Rajahmundryలో మెయిన్ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఒక వెయ్యి అరవై ఎస్ఎఫ్టీ వస్తుంది friends. One thousand sixty S F T వస్తుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉందండి. కార్ పా కార్ పార్కింగ్ ఉందండి. లిఫ్ట్ ఉందండి. ఫోర్ ఫ్లోర్కి వచ్చి మనకి ఫోర్ అపార్ట్మెంట్స్ అంటూ ఉంటాయి ఫ్రెండ్స్. నాలుగు అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇది టోటల్గా మనకి ఫైవ్ ఫ్లోర్స్తో ఉందండి. టోటల్ మనకి ట్వంటీ అపార్ట్మెంట్స్ అంటూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనకి వన్ థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించిన అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మనకి ప్రతి గదిలోనూ కిచెన్లో కూడా మనకి వుడెన్ కబోర్డింగ్ వర్క్ అయితే ఫినిష్ అయిందండి. మనకి కిచెన్లోనే పైన స్పేషియస్గా కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఒక వెయ్యి అరవై గజ ఎస్ఎఫ్టీతో ఉన్న east facing double bedroom, hall, కిచెన్తో ఉన్న అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మనకి వంటిల్లుకి డైనింగ్కి పక్కన యూటిలిటీ ఏరియా కూడా వచ్చింది ఫ్రెండ్స్. చిన్న బాల్కనీ అంటూ వచ్చిందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. హాల్లో కూడా మనకి టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి కబోర్డింగ్ వర్క్ చేయించారండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి కట్టి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అయిందండి. వాష్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి రామకృష్ణ నగర్లో అయితే ఉందండి. మనకి వెస్టర్న్ టైప్ ఆఫ్ వాష్రూమ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఉందండి. లిఫ్ట్ కూడా ఉంది. ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అయింది ఫ్రెండ్స్. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. మనకి కిడ్స్ బా బెడ్రూమ్తో మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అటేపు కూడా మనకి బాల్కనీ అంటూ వచ్చిందండి. సీలింగ్స్ కూడా మనకి కంప్లీటెడ్గా అయ్యాయి ఫ్రెండ్స్. మనకి ఆటోకి కానీ బైక్స్ కానీ మనకి రీజనబుల్గా రె రెంటల్ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఏ అపార్ట్మెంట్ అయితే ఉంటుందండి. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే మనకి ఇండియన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఒక వెయ్యి అరవై ఎస్ఎఫ్టీతో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. కలరింగ్ వర్క్స్ కూడా మనకి రీసెంట్గా వేయించారండి. బెడ్రూమ్స్లో కూడా మనకి వుడెన్ కబోర్డింగ్ వర్క్ కూడా ఫినిష్ అయింది ఫ్రెండ్స్. మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, చే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచినా కూడా మన ఛానల్ ద్వారా అయితే వీడియో రూపంలో మేము ప్రమోషన్ అయితే చేస్తామండి. రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల కూడా మేము ప్రమోషన్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ కాదండి. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా వచ్చైనా మీట్ అవ్వచ్చు.
మేము మార్నింగ్ నైన్ నుంచి ఎయిట్ వరకు ఉంటామండి. Thank you for watching. Me Sunitha.